కడపటి క్రియలు మరీ ఎక్కువైనవని కూడా నేను ఎరుగుదును. అంటే నువ్వు మొదట ఉన్న విశ్వాసం, మొదట ఉన్న భక్తి, మొదట ఉన్న ప్రేరణ కన్నా రాను రాను నీలో కొంచెం అభివృద్ధిని నేను చూస్తున్నానని ప్రభు చాలా చక్కగా మెచ్చుకున్నాడు. That's the commendation. ఆ సంఘానికి దేవుడిచ్చిన మెప్పుకోలు. నీ విశ్వాసం ప్రభువు తెలుసు, నీ ప్రేమ ప్రభువు తెలుసు, నీ సహనం ప్రభువు తెలుసు, నువ్వు దేవుని కొరకు చేస్తున్న క్రియలను కూడా ఆయన గుర్తిస్తున్నాడు. ఆయన చూడని వాడు కాదు, లేదా నీవు చేస్తున్న పనులను ప్రక్కకు నెట్టేసేవాడు కాదు. నీవు ఖచ్చితంగా చేస్తున్న ప్రతి పనిని కూడా దేవుడు గుర్తిస్తున్నాడు. ఆయన ఎరుగుతున్న దేవుడు, లేదా ఆయన గుర్తిస్తున్న దేవుడు, తెలుసుకున్న దేవుడు అని చాలా క్లియర్గా అక్కడ మనం చూసాం. ఇప్పుడు ఆ చర్చ్కున్న కాండమ్నేషన్ అనగా దేవుడు వారిని ఏ విధంగా తిట్టాడో లేదా గద్దించాడో కూడా మనం చూస్తున్నాం. ఆ గద్దింపు కొంచెం పెద్దగా కనబడుతుంది ఈ ఈ సంఘంలో. ప్రాముఖ్యంగా ఇరవయవ వచనం దగ్గర నుంచి దాదాపుగా ఇరవై మూడవ వచనం వరకు కూడా ఆ గద్దింపు అనేది మనం చూస్తాం. దేవుడు చాలా క్లియర్గా సంఘాన్ని గద్దించాడు. అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఇక్కడ కూడా తప్పు మోపుతున్నాడట. అదేనంటే తాను ప్రవక్త్రినని చెప్పుకొనుచున్న యెజెబెలు అనే స్త్రీని నువ్వు ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయడానికి విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని ఏం చేస్తుంది? మోసపరుచుచున్నది. సో యెజెబెలు ఎవరు అంటే చరిత్రకారులు చెప్పే రెండు ప్రాముఖ్య విషయాలు. ఒకటి, ఆ సంఘ కాలంలోనట తుయతైర పట్టణంలో యెజెబెలు అనే ఒక ఆమె ఉండేదట. లిటరల్ స్త్రీయే ఆమె, ఒక స్త్రీయే. ఆమె ఏం చేస్తుండేదంటే అపోలో దేవాలయంలో మనుషులు తింటున్నారు, త్రాగుతున్నారు, టెంపుల్ ప్రాస్టిట్యూషన్ జరుగుతూ ఉంది, చాలామంది వ్యభిచారం చేస్తున్నారు. అవేం తప్పులు కాదు, మీరు కూడా చేయొచ్చు, పర్లేదు, మీరు కూడా వాటిని చేయండి అని దేవుని ప్రజలను, ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించిన వారిని కూడా అలాంటి పనులు చేయడానికి ప్రోత్సహిస్తూ యెజెబెల్ అనే స్త్రీ సంఘాన్ని ప్రక్కదారి పట్టిస్తూ ఉంది. లిటరల్గా ఆమె చరిత్రలో ఉన్నట్టుగా, ఆమె ఇలాంటి పనులు చేసినట్టుగా కొంతమంది చరిత్రకారులు ధృవీకరించారు. ఆమె ఏం చెప్తుందంటే, మీరు కూడా అన్ని తినచ్చు, పర్లేదు, నిషిద్ధం ఏమీ కాదని దేవుని వాక్యంలో ఉంది కదా అని చెప్పి ప్రజలను ప్రక్కదారి పట్టిస్తూ తినడానికి, త్రాగడానికి, విగ్రహములకు బలిచ్చిన వాటిని తినడానికి, జారత్వం చేయడానికి తన దాసులను అనగా దేవుని దాసులను ఆమె ప్రేరేపిస్తుంది అన్నాడు. మారు మనసు పొందడానికి నేను దానికి అవకాశం ఇచ్చాను, కానీ అది తన జారత్వం విడిచిపెట్టి ఏం పొందట్లేదు, మారు మనసు పొందట్లేదు. అంటే ఒకటి, యెజెబెల్ అనే స్త్రీ అనేక మందిని పాపానికి ప్రోత్సహిస్తూ దేవుని మార్గాలను చెడగొడుతూ ఉంది. రెండవది, ఆమెకు దేవుడు అనేక అవకాశాలు ఇచ్చాడట మారు మనసు పొందడానికి, కానీ అవకాశాలను సద్వినియోగం చేసుకోవట్లేదు, సమయాన్ని దుర్వినియోగపరుచుకుంటుంది. అందును బట్టి దేవుడు ఏం చేస్తాడో, ఆమెకు రాబోయే శిక్ష ఏంటో చాలా క్లియర్గా ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనం చూస్తున్నాం. సో కాండమ్నేషన్, దేవుడు సంఘం మీద తప్పు మోపాడు, యెజెబెల్ అనే స్త్రీ నీ గుంపులో ఉంది, అందును బట్టి ఆమె నిన్ను పాపం చేయడానికి ప్రోత్సహిస్తుందని. ఆ తర్వాత కౌన్సిల్, దేవుడు ఆ సంఘానికి ఇచ్చిన ఉపదేశం ఏంటి అంటే ఇరవై నాలుగో వచనం, అయితే తుయతైరలో కడమవారైన మీతో, కడమవారు అంటే ఈ బోధన అంగీకరింపక సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగుమని చెప్పుకుని వారందరితో.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకుంటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో John Wesly గారు చెప్పినటువంటి వీడియోను మీరు చూసి ఉన్నారు. అతను చెప్పినటువంటి అబద్ధాన్ని మరి ఒకసారి మీకు తెలియజేస్తున్నాను. తుయతైర సంఘములో యెజెబెలు అను ఒక స్త్రీ ఉన్నది. యెజెబెలు అనబడిన స్త్రీ గురించి రాయబడింది. కానీ అక్కడ ఈయన ఏమంటారంటే లిటరల్గా అక్కడ ఒక యెజెబెలు అనబడిన ఒక స్త్రీ ఉంది, ఆమె వ్యభిచారం చూతాడు. అంటే బైబిల్లో పాత నిబంధనలో ఉన్నటువంటి యెజెబెలు స్త్రీ కాదంట, ప్రకటన గ్రంథంలో రాయబడింది. అంటే తుయతైర సంఘములో అక్షరాలుగా ఒక స్త్రీ ఉంది, ఆమె పేరు కూడా యెజెబెలు. అనేక మంది పురుషులతోటి ఆ టెంపుల్లో ఆమె వ్యభిచారం చేసేదట. సో బేసికలీ వీళ్ళకి వీరికి బైబిల్ అర్థం కాలేదు. అందుకే ఈ ప్రకటన గ్రంథంను సరిగ్గా చదవక, సరిగ్గా అర్థం చేసుకోలేక వారు ఏంటి వారు వారికి ఇష్టం వచ్చినటువంటి బోధను ప్రకటించుకుంటూ వెళ్తున్నారు. యెజెబెలు ఎవరంటే తుయతైర సంఘంలో ఒకటి యెజెబెలు అను ఒక స్త్రీ ఉన్నదంట. చరిత్రలో ప్రకటన గ్రంథంలో ఒక యెజెబెలు ఉన్నదని చెప్పుచున్నాడు. అంతేకాకుండా అపోలో అనే టెంపుల్ వారు వ్యభిచారము చేయుచున్నారు. రియల్గా తుయతైరలో ఉన్న సంఘములో యెజెబెలు లాంటి కార్యములు గలవారు. అంటే ఆ యొక్క తుయతైర సంఘములో యెజెబెలు ఒక స్త్రీ ఉంది. ఆ యెజెబెలు స్త్రీ అపోలో అనేటువంటి టెంపుల్లోనికి తీసుకొని వచ్చి అనేకులతోటి వ్యభిచారము చేసేది. ఆ అపోలో అనేటువంటి టెంపుల్ స్ముర్న సంఘం అని చెప్పాడు ఇంతకు మునుపు. తర్వాత తుయతైర సంఘములోనే చెబుతున్నాడు. సో బేసికలీ ఈయనకు బైబిల్ అర్థం కాలేదు. అయితే బైబిల్లో ఈ యొక్క యెజెబెలు చెప్పబడినటువంటి ఈ స్త్రీ ఎవరంటే పాత నిబంధనలో ఉన్న ప్రవక్తల గురించి, ప్రవక్తలను చంపి రక్తముతో కుక్కలను నాకించింది ఆ స్త్రీ గురించి. అలాంటి స్త్రీ, ఆ స్త్రీయే అని కాదు, అలాంటి స్వభావము లక్షణాలు మీరు కలిగి ఉన్నారని దాని భావము. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో పద్నాలుగో వచనంలో, అయినను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తిన్నట్లును, జారత్వము చేయునట్లును, ఇజ్రాయేలుకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించు వారు నీలో ఉన్నారు. చూసారా, ఈ యొక్క బాలాకు అనబడిన వ్యక్తి బాలాకునకు నేర్పిన బిలాము బోధ. ఈ ప్రకటన గ్రంథంలో బిలాము గురించి ఎందుకు చెప్పారండి? అనుసరించి వారు నీలో ఉన్నారు అంటే బిలాము లాంటి బోధను వెంబడించేవారు తుయతైర సంఘంలో, తుయతైర సారీ తుయతైర పట్టణంలో ఉన్నారు.
తుయతైరలో ఉన్న సంఘములో ఈ బోధ కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ తుయతైరలో ఉన్న సంఘము సంఘానికి బిలాము బోధను అనుసరించువారు. అంటే ఇప్పుడు ఈ ఈ బిలాం ఎవరు? పాత నిబంధనలో ఉన్న బిలామా, లేకుంటే ఈ తుయతైర సం తుయతైర అనేబడిన పట్టణములో, ఆ పట్టణంలో ఉన్న సంఘములో ఉన్న బిలామా? మీరే గమనించండి. ఈ బిలాం ఎవరంటే పాత నిబంధనలో ఉన్న బిలామును అలాగే బాలాకు అని చెప్పుచున్నాడు. ఆయన ఏమని చెప్పాడు? విగ్రహములకు బలిచ్చిన వాటిని తినునట్లును జారత్వము చేయునట్లును ఇజ్రాయేలుకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు నీలో ఉన్నారు. మళ్ళీ దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలంటే అలాంటి వారు ఉన్నారు. యెజెబెలు ఉన్నదంటే యెజెబెలు లాంటి వారు ఉన్నారని అర్థం. నిజంగా లిటరల్గా యెజెబెలు అక్కడ లేదు. అందుకే ఆ ఆ పాత నిబంధనలో ఉన్నటువంటి యెజెబెలు తుయతైరలో ఉన్న సంఘానికి చెప్పుచు యెజెబెలు లాంటి స్వభావము కలిగిన వారు అక్కడ ఉన్నారని చెప్పాడే కానీ యెజెబెలు అక్కడ ఉన్నది, ఆమె అపోలో టెంపుల్కి అనేకులను పిలిచి వ్యభిచారం చేస్తున్నది ఈయన ఎక్కడో చదివాడు. ఇవి బైబిల్లో లేవు. ఇవి ఆయనకు స్పెషల్ బుక్స్ ఉంటాయి. అవి అవి ఇక్కడ దొరకవు. అవి గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి కొడితే దొరుకుతాయి అన్నమాట. ఆ గూగుల్లో ఉన్న కల్పితాలన్నీ కూడా ఈయన అందరికీ చెబుతుంటాడు. ఎందుకంటే ఈయన జ్ఞాని. జ్ఞాని గూగుల్ చెబుతుంటాడు. బైబిల్ బైబిల్ చెప్పేవాడు జ్ఞాన, గూగుల్ చదివి చెప్పేవాడు జ్ఞాన. మీరు ఆలోచించండి. జ్ఞాని దేవుని వాక్యమును దైవోక్తులను బోధించినట్లు బోధిస్తారు. చెప్పాలంటే జ్ఞాని అన అనకూడదు. నిజమైన దైవజనుడు దేవుని వాక్యాన్ని దైవోక్తులను బోధించినట్లు బోధిస్తాడు. సువార్థికుడు దైవోక్తులను బోధించినట్లు బోధిస్తాడు. అయితే ఈయన చెప్పేటువంటి మాటలకి ఈ యొక్క ప్రకటన గ్రంథంలో ఏమాత్రము లేవు. ఈయన చెప్పేటువంటి మాటలన్నీ కూడా కల్పితాలు. అలాగే తుయతైర సం తుయతైర పట్టణంలో ఉన్నటువంటి సంఘమును గురించి ప్రకటన గ్రంథం రెండు ఇరవై రెండో అధ్యాయ వచనంలో, అయినను నీ మీద తప్పిదము ఒకటి నేను మోపవలసినదేదనగా తాను ప్రవక్తనని చెప్పుకొనుచు యెజెబెలు అను స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. నీకు అర్థము, దీని అర్థము యెజెబెలు అను స్త్రీని నీవు ఉండనిచ్చావంటే లిటరల్గా అక్కడ యెజెబెలు ఉన్నదని కాదు, అలాంటి స్వభావము కలిగిన స్త్రీని నీవు ఉండొచ్చినావు. జారత్వము చేయుటకును విగ్రహములకు బలిచ్చు వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది. ఎవరికంటే ఇది? నా దాసులకు బోధించుచు విగ్రహములకును జారత్వము చేయుటకును విగ్రహములకు బలిచ్చిన వాటిని తినుటకు. జారత్వం అంటే ఏంటి? వ్యభిచారము, జారత్వము రెండు ఉన్నాయి.
జారత్వం అంటే వివాహము కాకమునుపు చేసేది జారత్వము, వివాహము అయిన తర్వాత చేసేది వ్యభిచారము. ఏది ఏమైనా కూడా దాన్ని రెండు అటు మలిపినా ఇటు మలిపినా జరిగేది వ్యభిచారమే. అయితే అది నా దాసులను బోధించుచు మోసపరుచున్నదంటే ఈ యెజెబెలు లిటరల్గా అక్కడ తుయతైర అనే పట్టణములో ఈ యెజెబెలు లేదు, యెజెబెలు లాంటి స్వభావము కలిగినది ఇక్కడ అలాంటి నేచరు, అలాంటి స్వభావము కలిగిన వాళ్ళు ఉన్నారనే దాని భావము. కానీ దీని యొక్క భావం అర్థం కాక అక్కడ యెజెబెలు ఉన్నది అపోలో టెంపుల్కి తీసుకెళ్ళి అందరికీ అందరితో వ్యభిచారం చేస్తున్నది. అపోలో టెంపుల్కి వెళ్ళి వ్యభిచారం చేస్తుంది ఇక్కడ బైబిల్ లేదు. బైబిల్లో ఉంది జారత్వము చేయుటకును విగ్రహములకు బలి అర్పించుటకును నా దాసులకు బోధించుచున్నది. అది వాస్తవం అది. కానీ ఈ యెజెబెలు యెజెబెలు ఎవరు? అక్కడ ఆ స్త్రీ తుయతైర పట్టణంలో ఉన్నటువంటి యెజెబెలు కాదు. ఈ యెజెబెలు అలాంటి స్వభావము కలిగినటువంటి స్వభావము మీ యొక్క తుయతైర పట్టణంలో మీ సంఘములో ఇలాంటి స్వభావము కలిగిన వారు నా దాసులకు బోధించుచున్నారని చెప్పుచున్నాడే కానీ యెజెబెలు అనేది కాదు. ఇరవై ఒకటో వచనం, మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని కానీ అది జా తన జారత్వం విడిచిపెట్టి మారు మనసు పొందనల్లదు. చూశారండి? ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే కానీ వారిని బహుశ్రమలు పాలు చేతును. అంటే ఇక్కడ వ్రాయబడినటువంటి మాట, ఇదిగో నేను దాన్ని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే కానీ వారిని బహుశ్రమల పాలు చేతును. అంటే లిటరల్గా అక్కడ యెజెబెలు ఉండి ఆ యెజెబెలు స్త్రీతో వాళ్ళు వ్యభిచారం చేస్తే, యెజెబెలు అనబడిన స్త్రీ పాత నిబంధనలో ఆమె చరిత్ర మీరు చదవండి బాగా. ఆ స్త్రీని గురించి ఇక్కడ పోలి చెబుతారు. అంటే మీరు అలాంటి స్వభావము, అలాంటి యొక్క లక్షణాలు, అలాంటి పద్ధతులను మీరు జీవించుతున్నారు. అందుకే అక్కడ బిలాము గురించి కూడా చెప్పాడు. బిలాము గురించి, అలాగే తర్వాత నికోలోయిత్ అనబడినటువంటి వ్యక్తిని కూడా చూస్తున్నాం. ఈ నికోలోయిత్ అనబడినటువంటి వ్యక్తి ఎవరంటే పరిచారకులలో ఒకడు. ఇతని బోధను కూడా మీరు అనుసరించి వారు మీలో ఉన్నారన్నాడు. సో అందుకని ఈ ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి యెజెబెలుకి, ఈ యెజెబెలే ప్రకటన గ్రంథంలో రాయబడిన యెజెబెల్ అనే పేరే ఆ పాత నిబంధనలో ఉన్నటువంటి అహాబు భార్య అయినటువంటి యెజెబెలు.
దానిలాంటి స్వభావం కలిగిన వాళ్ళు మీరు జీవించుతున్నారు, ఆమెలాగా జీవించుతున్నారనే కానీ ఇక్కడ యెజెబెల్ అనేటువంటి ఒక ఆమె ఉంది, ఆమె అపోలో పట్టణంలో అందరిని పిలిచి వ్యభిచారం చేస్తుందని అక్కడ వ్రాయబడలేదు. అందుకని ఇతనికి బైబిల్ తెలియదు. అందుకే వీళ్ళు గూగుల్ సెర్చ్లోకి వెళ్తారు. They go to into into Google and they finds something and they preach to the public. అంటే even though they they cannot preach the Bible, they don't <laughs> read the Bible, they don't preach the Bible, but they are searching in Google and they find some false evidence and to public the people for their publicity. అది వాళ్ళ యొక్క పబ్లిసిటీ కోసము పబ్లిక్ అనేది ఈ యొక్క అబద్ధాలు బోధిస్తుంటారు. సహోదరులారా, సత్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి, John Wesly బోధలోంచి బయటపడండి.